అందరికీ నమస్కారం. మా చిన్నప్పుడు అంటే మీ కాలేజీలో ఉన్నప్పుడు అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఒక డ్రాఫ్ట్ ఏరియాస్ అని చెప్పేవాళ్ళు. ఎస్పెషల్లీ కళ్యాణదుర్గం అంటానే ఇసుక దిన్నెలు వస్తున్నాయి, ఒక ఐదేళ్లలో కళ్యాణదుర్గం మన అనంతపూర్లోనే ఉన్నదని చెప్పేవాళ్ళు. బట్ ఈరోజు హార్టికల్చర్ అండ్ డ్రిప్ సిస్టమ్ ఈ రెండు వల్లనే మనం ఈరోజు బాగున్నాం. నేను చెప్పేది ఒకటే సార్, మాకు బనానాలో టిష్యూ కల్చర్ రోజు రోజుకు రేటు పెంచుతున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ దళారులతో మాకు చాలా నష్టం వస్తుంది. అసలు ఈరోజు ఇరవై ఏడు వేల రూపాయలు ఉందంటే because of only one man. ఆయన మహారాష్ట్ర నుంచి మాధవన్ ఉన్నాడు. Because he supplying to the Jammu and Kashmir. So today the rate is twenty seven thousand rupees. First of all, we have to restrict the middle man, sir. Otherwise that will be a loss to the the cultivators. Please, మనము ఇవన్నీ చేస్తున్నాం కానీ పంట వచ్చినప్పుడు you are not able to get the nice rate to the agriculturist. So we have to take care of the middle man, sir. Something has to be done. Otherwise ఒకప్పుడు మాకు పద్నాలుగు రూపాయలే ఉండేది. ఎక్స్పోర్ట్ వచ్చినప్పటి నుంచి ఎస్పెషల్లీ తాడిపత్రి నుంచి మొన్ననే నలభై బోగీలు పోయినాయి because of Chandrababu Naidu ఉండే. ఫస్ట్ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కింద ముందు బనానా పోయింది ఇరాన్కు, ఇరాక్కి. Now Russia needs lot of banana. So you have to encourage the agriculture by giving nice rates, sir. Otherwise they can't sustain the loss. This has to be taken care of it, sir. Please. And one more thing, today I am very grateful to my collector. Young, energetic collector is here. Sir, you have started it. Don't stop it. Because of you only today all the people have come here. We came to know that something is there. So, Collector Garu, don't leave it here. So you, you have started it, it has to go. అన్నా రాజేంద్ర అన్న, మీరు కూడా దయచేసి, అండ్ మా మినిస్టర్ గారు కొంత రెవెన్యూ పెట్టి మా ఖర్చు చూసుకోండి. ఇది కూడా రెవెన్యూ ఇచ్చేదన్నా. So thank you. I want to felicitate my collector. Please sir.